హాయ్ హలో శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఓ పిట్ట కథతో, కాదు కాదు ఓ కాకి కథతో వచ్చేసాం. శీర్షిక రహస్యం. రచయిత్రి పేరు వడలి లక్ష్మీనాథ్. చదువుతున్న నేను లలిత కీర్తన. అది పట్టణం మధ్యలో అత్యంత రద్దీ ప్రదేశంలో ఉన్న అంబర్పేట శ్మశాన వాటిక. అక్కడ ప్రతిరోజు కాకులకి పొద్దున లేచేసరికి పండగే పండగ. పిలిచి పిలిచి ఆప్యాయంగా తిండి పెట్టే ప్రదేశం. అసలే పట్టణంలో సెల్ టవర్లతో పాటుగా కాలుష్యం కూడా పెరిగిపోయి పక్షుల జాడ కూడా కనపడని పట్టణంలో కాకులకు ఆతిథ్యం ఇచ్చే ఏకైక ప్రాంతం. పిల్లలకి కాకిని చూపించాలంటే జూ తర్వాత చెప్పుకోదగ్గ ప్రదేశం. పట్టణంలో మిగిలిన పక్షులకు ఆహారం కూడా దొరక్క అల్లాడిపోతూ ఉంటే ఇక్కడున్న కాకులకు మాత్రం వెతికే పని లేకుండా నోటి దగ్గరికే, అదేనండి వాటి ముక్కు దగ్గరికే భోజనం వచ్చేస్తుంది. పైగా అవి తిండి తింటే మనుషులు సంతోషంగా ఇంటికి వెళ్తారు. ఎక్కడి నుంచొచ్చాయో కొన్ని కాకులు అక్కడికొచ్చాయి. అవి బక్క చిక్కిపోయి ఉన్నాయి. అక్కడున్న వాతావరణం వాటికి చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇంతకీ అంత ఆశ్చర్యం ఎందుకంటే, కనీసం తినేటప్పుడు చేయి విదిలించి పక్షుల వైపు చూసే ఓపిక కూడా లేని పట్టణవాసులు ఇక్కడ మాత్రం కాకి తినే పిండం గురించి ఎదురుచూస్తూ కూర్చున్నారు. ఇంతలో ఓ కారు అక్కడికొచ్చి ఆగింది. ఆ కారులోని మనుషుల్ని చూసి కాకులు అనుకుంటున్నాయి, వచ్చింది పెద్ద బడాబాబుల్లా ఉన్నారు, వీళ్ళు మనకి ఈరోజు కాస్త రుచికరమైన ఆహారం, అదే ఉప్పు కారం వేసిన ఆహారం ఇస్తే బావుండు, రోజూ ఈ చప్పటి పిండం తినలేకపోతున్నాం అనుకున్నాయి. అక్కడికొచ్చిన బక్కచిక్కిన కాకులు అడవులను కొట్టేసి బిల్డింగ్లు కట్టేసి మాకు కనీసం గూడు లేకుండా చేశారు. మేమేమో తిండి కూడా లేకుండా అల్లాడిపోతున్నాం. మీకు ఇంతలా తిండి దొరుకుతూ ఉంటే ఇలా ఉప్పు కారం అనుకుంటున్నారు అన్నాయి. అలాగే నాలుగు రోజులు నువ్వు కూడా ఇదే ఆహారం తిను, అప్పుడు తెలుస్తుంది మా బాధ. ఇది తప్పిస్తే ఇంకో ఆహారం దొరకదు ఇక్కడ. అది తిని తిని మా నోర్లు చచ్చిపోతున్నాయి. ఎక్కడైనా కారంగా ఒక్క మిరపకాయ ముక్క దొరుకుతుందేమో హాయిగా నోట కరిచి కావు కామని అరుద్దామంటే ఆ రుచి దొరికి ఎన్ని రోజులైందో అంటున్నాయి. ఇదివరకైతే మేం సిటీలో ఎక్కడ పడితే అక్కడ ఎంగిలాకులు, పెళ్ళిళ్ళు పేరెంటాల దగ్గర బిర్యానీలు తినేవాళ్ళం. ఇప్పుడు జనాలు శుభ్రత అంటూ డస్ట్బిన్లో పడేస్తున్నారు. ఒక్క మిరపకాయ కంటపడక ఎన్ని రోజులైందో. ఈ పెద్దల పుణ్యమా అని మన నోటికి ఇంత పిండమైనా దొరుకుతోంది. లేకపోతే కనీసం ఆ పిండాన్ని పెట్టే టైం కూడా లేకుండా పోయింది మనుషులకి అని అన్నది మరో కాకి. అక్కడే ఉన్న ఒక ముదురుకాకి మాత్రం ఏమీ మాట్లాడకుండా కూర్చొని ఉంది. ఆ కాకి ఎప్పుడూ సంతోషంగా ఉండడం చూసి మిగిలిన కాకులన్నిటికీ అనుమానం వచ్చింది. ఈ కాకి ఎప్పుడూ ఇలాంటి విషయాలు మాట్లాడట్లేదు, పైపెచ్చు ఎప్పుడూ సంతోషంగా కూడా ఉంటోంది. ఎలా అయినా దీని విషయం కనిపెట్టాలి అని నిర్ణయించుకున్నాయి.
అది అమావాస్య రాత్రి, కారు చీకటి. కాకులన్నిటికీ చీకటి వల్ల కళ్ళు కూడా కనిపించకపోవడంతో ఓ చెట్టు మీద నిద్రపోతున్నాయి. కొన్ని కాకులు మాత్రం ఎలా అయినా ఆ ముదురుకాకి సంతోషానికి రహస్యం కనిపెట్టాలని కాచుకొని కూర్చున్నాయి. అక్కడున్న కాటికాపరి పగలంతా శ్మశానంలో శవాల్ని కాల్చి కాల్చి ఉన్నాడేమో ఓ మందు సీసా, మంచి బిర్యానీ ప్యాకెట్ తెచ్చుకున్నాడు. కాటికాపరి తెచ్చుకున్న బిర్యానీలో నుండి అక్కర్లేనివి ఒక్కొక్క ఆహార పదార్థం పక్కన పడేస్తూ ఉంటే ఈ ముదురుకాకి నెమ్మదిగా వెళ్ళి అవి తింటూ కారానికి హాయిగా ఉందని అనుకుంటూ ఆనందంగా లొట్టలేస్తోంది. అరిస్తే చుట్టుపక్కల కాకులు లేస్తాయేమోనని ఆ ఆనందాన్ని కూడా మనసులోనే చంపుకొని నెమ్మదిగా కావు కావు అంటోంది. ముదురుకాకి అంత ఆనందంగా ఉండడానికి రహస్యం కనిపెట్టేయడంతో మిగిలిన కాకులు హాయిగా ఊపిరి పీల్చుకున్నాయి. అదేనండి ముదురుకాకి గురించి మిగిలిన కాకులు తెలుసుకున్న రహస్యం. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఓ మంచి కథతో మీ ముందుకొస్తాం.